పబ్బుల్లో, పార్టీలు, హోటల్లో ఖరీదైన మద్యం తాగడం కోసం ఓ దొంగ విలాసమైన జీవనాన్ని అలవాటు పడి దొంగతనాలు చేస్తుండటాన్ని పోలీసులు తెలిపారు. గతంలో యాభై కేసుల్లో నిందితుడిగా ఉండి జైలుకు వెళ్లి వచ్చినా కూడా అతని బుద్ధి మాత్రం మారలేదన్నారు పోలీసులు. కాస్ట్లీ కార్లు నివాస ప్రాంతాలు ఎంచుకోవడం, తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్గా చేసి చోరీలు చేయడం అతని అలవాటని పోలీసులు అన్నారు. అలవాటు మాదిరిగానే గత నెల ఇరవై ఏడున హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రియదర్శిని కాలనీలో స్వాతి అనే మహిళ తన స్నేహితురాలు మృతి చెందగా అంత్యక్రియలకి సూర్యాపేట వెళ్ళగా ఇంటి తాళాలు పగలగొట్టి చోరీ చేశాడని తెలిపారు. మునగనూరులో రెండు ఇళ్లలో చోరీకి పాల్పడ్డాడని, ఇక్కడ చోరీ చేసిన బంగారాన్ని ఆంధ్రప్రదేశ్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని జల్సాలకు వెళ్లాడన్నారు.
తను కన్ఫెస్ కావటం జరిగింది. ప్రధానంగా ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో జరిగినటువంటి ఒక గ్రేవ్ అఫెన్స్, ఇరవై మూడు తులాలు పోయినటువంటి కేసుకు సంబంధించి అతడు ప్రధానంగా మనము అతనిని నిందితుడిగా సస్పెక్ట్ చేసి అతని వేరే బోట్స్ ఎక్కడున్నాయని మనం చెక్ చేసి అతన్ని అనుమానాస్పదంగా అదుపులోకి తీసుకున్న తర్వాత వీటితో పాటు ఆ కేసుతో పాటు హయత్ నగర్లో జరిగినటువంటి ఇంకో రెండు కేసెస్ను కూడా అతడు అడ్మిట్ కావటం జరిగింది. వీటితో పాటు కర్ణ మహారాష్ట్ర సారీ ఆంధ్రప్రదేశ్ పెనమలూరులో జరిగినటువంటి ఒక ఎనిమిది కేసులు, కొయ్యలగూడెంలో ఒక కేసు, ఇట్లా సుమారుగా మొత్తం నిజామాబాద్లో ఒక case, total twelve cases admit కావటం జరిగింది. వీటిలో సుమారుగా ఇప్పుడు మనము twenty three tolas gold, two lakhs cash, అదేవిధంగా ఒక కారు, ఒక కెమెరా అన్నీ రికవరీ చేయటం జరిగింది. దీనికి బాగా వర్క్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ హయత్ నగర్, అదేవిధంగా వారి ఎస్ఐ, డిఐ, డిఎస్ఐ, తర్వాత వాళ్ళ టీంను అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతూ ఉంది. ఏసీపీ వనస్థలిపురంను కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు హయత్ నగర్లో జరిగినటువంటి ఈ హెచ్బి అఫెన్సెస్ అన్నింటినీ డిటెక్ట్ చేసినటువంటి మా హయత్ నగర్ టీం అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.